తప్పకుండా ఒక్కో పంచులు నువ్వు గెలవాలనే డ్రీమ్ కనిపించింది ఈ నేషనల్ గేమ్స్ అవి లడ్డూ తిన్న దీసిగా గెలుస్తావు తర్వాత ఏముంది కామన్వెల్త్ ఏషియన్ గేమ్స్ ఒలింపిక్స్ మైక్ మైక్ అవన్నీ జరగాలంటే రేపు జరగబోయే సెలక్షన్స్ లో నేను సెలెక్ట్ అవ్వాలి అందులో నాకు డౌట్ లేదు కానీ ఇంకో డౌట్ ఉంది ఏంటి నాకు తెలియకుండా ఇక్కడికి దగ్గర కోచింగ్ తీసుకుంటున్నాను మైక్ ఏంటి మైక్ మీరు హనుమంతు లాంటివారు మీ బలం మీకే తెలియదు అది ఇప్పుడు చెప్పకమ్మా రేపు గెలిచి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు మర్చిపోకుండా చెప్పు ఇతనే మైకు నా గురువు మొత్తం అంతా నేర్పించింది అని చెప్పు ఈ మ్యాటర్ పబ్లిసిటీ చేసి నా బాక్సింగ్ అకాడమీని డెవలప్ చేసి ఈ వైజాగ్ సిటీలో ఓ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని హ్యాపీగా సెటిల్ అవుతాను ఆల్ ద బెస్ట్ అంజనా బాయ్ మంజు థ్యాంక్ యూ ఎక్కడ ఉన్నారా నేను ఇంట్లో ఉన్నాను గురు మళ్ళీ కూడా ఏం చేస్తున్నావరా అదే నేను ఆమ్లెట్ ఇస్తున్నాను గురు ప్రైవేట్ కేటగిరి మొదలెట్టేస్తారు బాగా ఈ టైంలో లో ఆఫ్ ఆమ్లెట్ అంటూ నీ కేటగిరి బాక్సాస్ వచ్చారు వచ్చేస్తాను టెన్షన్ అవకు

దిస్ ఇస్ అ మోడల్ హౌస్ మినియేచర్ అంటే ఏంటో తెలియదా నీకు చూడండి మీ సోదినే టైం నాకు లేదు నేను ఫ్రీగా ఉన్నప్పుడు చెప్తాను అప్పుడు చెప్పండి ఈ మినియేచర్ సిగ్నేచర్ల గురించి హౌ డే యు టాక్ టు మీ లైక్ దట్ నేను ఒక ఆర్కిటెక్ట్ ఈ రోజు మార్క్ బిల్డర్స్ నాకు ఇంటర్వ్యూ ఉంది నా ప్లాన్ సెలెక్ట్ అయితే నన్ను అపాయింట్ చేస్తారు నా కెరీర్ ని హలో హలో అయ్యో నా పరువు పోతుందండి నా తప్పేనండి యారోకండి మీరు మార్క్ కంపెనీలో లోనే ప్రెసెంటేషన్ ఇవ్వబోతున్నట్టు చెప్పారు మీరు బయలుదేరండి నేను ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను వీటన్నిటిని అతికించి తీసుకొస్తాను ప్లీజ్ అండి ప్లీజ్ యు చెప్ప మంజు లేదు నెక్స్ట్ నన్నే పిలుస్తారు నాకు భయంగా ఉంది ఎయిట్ బై సిక్స్ డబుల్ డోర్ ఓకే per make sure. On job. time. Tsuesara? టైం Yahu not? ఎలా car is in the room in the first floor. brain. That is up. This is not my plan. ếu megap bye jayali, in this simpleaffe, that's not how you did a lot to find. � käytettati to search for a నేను ఇంటికెళ్ళిపోతాను ఈ ప్లాన్ ని చూపిస్తే కన్ఫర్మ్ గా నాకు పిచ్ఛను కొంటారు ఇది వాళ్ళు అనగా మీరు రండి రండి చెప్తాను హెవీ కేటగిరీ అర్జున్ షా యాప్ పనిచేసి పగ వట్ ఇస్ దిస్ కార్ పార్కింగ్ కిచెన్ రెండు ఫస్ట్ ఫ్లోర్ లో ఎనీ కన్ఫ్యూషన్ యస్ కన్ఫ్యూషన్ నో కన్ఫ్యూషన్ సార్ వీ హ్యావ్ అన్ ఎక్స్ప్లెనేషన్ సార్ ఈ ప్రాజెక్ట్ ఏ ఏరియాలో రాబోతుంది సార్ దొండపర్తిలో దొండపర్తిలో ఎక్కడ సార్ నగర్ నగర్ అది బేస్ సార్ సార్ ఈ మోడల్ హౌస్ ఆ వర్షం ఏడు అడుగులు దాకా నీళ్ళు వస్తాయి ఫైబర్ బోట్ లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జీలకు వెళ్లాల్సిందే లేదా నీళ్ళు ఇంకపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండాలి అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలిగా సంతోషంగా ఉండొచ్చు కదా వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది చెడిపోతుంది అందుకే సార్ కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో నో షౌన్ బాబుస్ మూవీ పిచ్చి మహారాజు కుర్రదానా వెర్రిదానా నువ్వెందుకిలా నన్ను వదలకిలా తరువుకొస్తావు దిస్ ఇస్ షౌన్ బాబు స్టైల్ సార్ అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్ ఫస్ట్ ఫ్లోర్ లో అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు డిజైన్ మారుస్తున్నారు సైజ్ మారుస్తున్నారు జీవితాంతా ఉండబోయేలు మరి అది స్పెషల్ గాను సెక్యూర్ గాను ఉండాలి కదా అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం గ్రూప్ గురువు నేను ఎందుకు హే నీ ఐడియా వర్కౌట్ అయింది రేపు మార్నింగ్ వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు నేను నమ్మలేకపోతున్నాను థ్యాంక్ యూ సో మచ్ టెన్షన్ లేదో తిట్టేశాను మర్చిపోండి ఐ ఐఎమ్ సారీ ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నదే నా డ్రీమ్ కంగ్రాట్స్ చెప్పరా కంగ్రాట్స్ నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కళ దానికి సెలక్షన్స్ ఇవ్వాలే జరిగే

నేను ఆల్రెడీ మాట్లాడాను కుదరదని చెప్పారు హెవీ వెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ నే రేపు వచ్చి నన్ను ఆఫీస్ లో కలవ మంచి హాయ్ మేడం ఐ మంజన ఈ సారి మీ కలర్ కి అద్దరిపోయింది మేడం నీకేం కావాలి సెలెక్షన్ కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది అతను రాలేదని లిస్ట్ లో పేరు కొట్టేశాం కా ఇప్పుడు వచ్చారు మేడం సెలెక్ట్ చేసిన లిస్ట్ నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నాం రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఛాన్స్ మిస్ అయ్యాడు గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్ లో ఉండాలి అదే రూల్. ఒకడు కత్తితో తో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నించి ఉంటారా? రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి అదే రూల్. అంబులెన్స్ ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే. ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి. అవసరానికి మిరుడలో తప్పలేదు మ్యామ్. అపాయింట్‌మెంట్ తీసుకుంది కదా. మరి ఎందుకు నువ్వు కన్నూరులో ఉన్న వైస్ ఇక్కడున్న టాటా బై అని ముంబైకి ఎగిరిపోతుంది. కేరళ కనూర్ మూడు రోజులు అప్ అండ్ డౌన్ ట్రిప్ మేమిద్దరమై ఎవ్వరూ ఉండరు తను నేను నేను తను టైం చూసుకున్నా లవ్ చెప్పేస్తాను ఇప్పటిదాకా బాక్సింగ్ అయినా ఆంబిషన్ అంటూ తిరిగావు ఆ మనిషి చూడగానే లవ్ అంటూ తా వెనక తిరుగుతున్నావు మీ యూత్ అంతా ఇంతేనాయా ఓ స్టడీ మైండ్ సెట్ ఏ ఉండదు రోజుకు కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఇంకొకరు ఆంబిషన్ ఉంటే లవ్ చేయకూడదు రూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీటు కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా పాస్ పని చేయట్లేదు హే తొమ్మిది సరే ముప్పై తొమ్మిది ఏళ్ళే ఒక్క మ్యాటర్ మన కూడా వదలకుండా అమ్మాయిని వెతికారు మీ వయసు తెలియగానే సారీ అంకిల్ బై బాయ్ అని చెప్పి అమ్మని నేనేక ఊరికెళ్ళేది మీరెక్కడికి వెళ్తున్నారు దిగండి ఓ మంచి పని మీద వెళ్తున్నాను నన్ను బై అంజనా నాకు బాగా నిద్ర వస్తోంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను ఏంటి ఇప్పుడప్పుడు లైట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పుడి కప్పుకో నాకు చలియటం లేదు నువ్వు పడుకో చెడ్డి బయట కనిపిస్తుంది నేను ఇప్పుడేం చేయాలి నేను చెడ్డి కనిపిస్తున్న నన్నెం చేయమంటావురా అది ఫ్యాషన్ రా పన్నెండింటికి బాధలేడు రా లెదలో పోలేవురా ఇక్కడ పంటనా పంటనప్పుడు కంచె అదే పనిగా చూస్తున్నాడు హీత వినొత్త నా పెళ్ళావు నల్ల బుర్ చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురువు నేను ఒకటి చెప్తాను చేస్తావా అదే చెప్పండి గురు నవ్వకుండా చేస్తావా చెప్పండి తప్పని చేస్తాను మాట మానచోగా ఆహా బన్నగణో గురు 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 నుడికిన్ జుడు నన్ననాలే ఆక చెట్టి బయట కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు ఏ నవ్వుకు నవ్వుకు అరుణ్ అరుణ్ ఆక చెట్టి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు అక్క నీ తల చట్టే బయట కనిపిస్తుంది మూసుకోండి もうかもかもかも。